నిర్ణయించుకోవాలి.
రైట్ రైట్ వెంకటేశ్వర్లు గారు. అజయ్ కుమార్ గారు ఏమంటారు? పదకొండు స్థానాలు కాదు పద్దెనిమిది స్థానాలు వస్తేనే ప్రతిపక్ష హోదా అనేటువంటి కామెంట్స్ రఘురామకృష్ణ గారు ఆయన చేయడం జరిగింది. ముఖ్యంగా అది మీరు బెదిరింపుగా చూస్తున్నారా ఈ అరవై రోజుల టైం పీరియడ్ అనేది, లేదా సవరింపుగా చూస్తున్నారా, లేదా దాడిగా చూస్తున్నారా? అసలు YCP ఎలా చూస్తుంది, మీ స్టాండ్ ఏంటి అజయ్ గారు?
ముందుగా లోని TDP వంశీ గారికి, Janasena నాయకులు పెద్దలు వారికి, మస్తాన్ గారికి, మీకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు వైఎస్ఆర్ Congress పార్టీకి పదకొండు సీట్లు వచ్చిన కారణం చేత ప్రతిపక్ష హోదా ఇవ్వడం కుదరదు అన్న ఒక చట్ట వ్యతిరేకమైనటువంటి వాదనని తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ ఎమ్మెల్యేలు అందరూ కూడా తెరపైకి తీసుకొచ్చి చట్టాన్ని ఉల్లంఘించేటువంటి కార్యక్రమం చేస్తున్నారు.
నమస్తే నమస్తే.
దీన్ని ముందుగా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యుల మరియు శాసన మండలి సభ్యుల జీతభత్యాలు, పెన్షన్స్, వాటికి వారి అనర్హతను సూచించేటువంటి సెక్షన్ ట్వెల్వ్ బిలో క్లియర్గా పొందుపరచడం జరిగింది. పది శాతం సభ్యుల సంఖ్య అన్నది అవసరం లేదు. ప్రతిపక్ష నాయకుడు అంటే ఎల్ఓపి, లీడర్ ఆఫ్ అపోజిషన్ అనే పొజిషన్ ఇవ్వడానికి ప్రభుత్వాన్ని వ్యతిరేకించేటువంటి పార్టీ సభ్యులలో ఒక సభ్యుడిని ఎవరైతే ఎన్నుకుంటారో, అంటే వ్యతిరేకించేటువంటి సభ్యులు వాళ్ళని ఎల్ఓపిగా, లీడర్ ఆఫ్ అపోజిషన్ గా స్వీకరించి వారికి ఖచ్చితంగా ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలన్నది సెక్షన్ చెప్తుంది. దాన్ని వక్రీకరించి తప్పుడు విధానంలో అటువంటిది లేదే లేదని చెప్పడం ద్వారా ఎన్నిసార్లు కూటమి నాయకులు చట్ట ఉల్లంఘనకి పాల్పడుతున్నారన్నది ఒకసారి వారిని వారే చూసుకోవాల్సినటువంటి సందర్భం ఉంది. లేనటువంటి నిబంధనని ఉంది ఉంది అని చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వాన్ని తప్పుపడుతూ, వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ అసెంబ్లీ కనుక వస్తే ఆయన్ని అవమానించాలి అన్న ఉద్దేశంతో రా అసెంబ్లీకి రా అసెంబ్లీకి అని చెప్పి చాలాసార్లు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ అరవై రోజుల అంటే అసెంబ్లీ జరుగుతున్నటువంటి సమయంలోని కౌంటర్
అజయ్ గారు ఇప్పుడే చెప్పారు కదా, వెంకటేశ్వర గారు మాట్లాడుతూ కూడా ప్రజాస్వామ్యయుతంగా వెళతాం, అసెంబ్లీకి అయ్యేటువంటి ఖర్చు మేము ఎలాంటి అవమానాలు అవి గురి చేయం, పాయింట్ మీద మాట్లాడండి లేదా క్వశ్చన్ చేయండి, మా తప్పులుంటే చూపించండి అని కూడా వాళ్ళే చెప్తున్నటువంటి పరిస్థితి.
నేను దాని మీద చాలా క్లియర్ గా ఇచ్చాను సార్. ఇంతకు ముందు వంశీ గారు ఒక మాట మాట్లాడుతూ ఆయన ఫస్ట్ లెటర్ లో జే అని వస్తుంది. ఆ జే అనే ఆల్ఫాబెటికల్ ఆర్డర్ లో జే అనే స్థానం ఎక్కడ ఉంటుందో ఆయనకు ఆ సందర్భంలోనే ఎమ్మెల్యేగా మాట్లాడే అవకాశం ఇస్తామే తప్ప ప్రత్యేకించి సమయము, ప్రత్యేకించిన అవకాశాలంటూ ఆయనకి ఏమీ ఇవ్వబోము అని చెప్పి వంశీ గారు చెప్పడం జరిగింది. రెండోది, నన్ను దయచేసి ఇంటరాప్ట్ చేయొద్దండి, ఇంటరాప్ట్ చేయొద్దండి. ఎందుకంటే కనీసము నేను విరుపు గాని వెరపు గాని లేకుండా మీరు మాట్లాడినంత సేపు కూడా చాలా శ్రద్ధగా విన్నాను.
ప్రమాణ స్వీకారం ఫార్ట్నైట్
మీరు మాట్లాడినటువంటి వాటిలలో ఏమైనా ప్రజలకు కానీ లేకపోతే శాసనసభ వ్యవహారాలకు సంబంధించి పనికొచ్చేటువంటి అంశాలు ఏమన్నా ఉంటే వాటిని ఎలా డిఫైన్ చేయాలన్న ఉద్దేశంతో నేను చాలా స్పష్టంగా వినడం జరిగింది. నేను ఏమి కూడా చట్టానికి వ్యతిరేకించి చట్టాన్ని ఉల్లంఘించేటువంటి కార్యక్రమాల గురించి కూడా మాట్లాడే ప్రసక్తే ఉండదు. నా నోటి నుంచి అటువంటి ఏం రావు.
రైట్ అజయ్ గారు, రైట్ మాట్లాడుదురు కానీ పాయింట్కి సంబంధించి ఒక చిన్న ఒక చిన్న బ్రేక్ తీసుకుని వస్తానండి.
చాలా క్లియర్ గా చాలా ప్రతిపక్ష నేత హోదా ఇవ్వడం ద్వారా ఎక్కువగా ప్రజా సమస్యల పట్ల మాట్లాడడానికి టైం, సమయం దొరుకుతుంది.
బ్రేక్ తర్వాత అజయ్ గారు
అది ఇవ్వడానికి మీకు చట్టమే ఉందని చెప్తా అంటే సెక్షన్ ట్వెల్వ్ బి ఉంది ఉంది అని చెప్తా ఉంటే ఏమాత్రం
రైట్ రైట్ మాట్లాడదాం అజయ్ గారు, అజయ్ గారు,
లేదు బ్రదర్.
పట్టించుకోకుండా లేదు అన్న ఎంతవరకు సబబు?
అజయ్ గారు అజయ్ గారు ఒక్క నిమిషం ప్లీజ్. రైట్ మాట్లాడదాం. మనం రేవంత్ గారు లైవ్ తీసుకున్నాం కాబట్టి కొంత టైం ప్రొలాంగ్ అయింది. ఒక్క బ్రేక్ తీసుకుని వస్తాను. బ్రేక్ తర్వాత.